అదేంటి? అదేంట్రా? రేపు ఎప్పుడు వస్తావు? చూడు, ఉండు ఇక. రేపు.
రెండు లైన్లు కట్టండి దయచేసి, రెండు లైన్లు కట్టండి, గుంపులు గుంపులు ఉండొద్దు. రెండు లైన్లు, రెండు లైన్లు కట్టండి దయచేసి.
ప్రపంచాన్ని మార్చే వాక్యానికి అడ్డుబండల పట్టి మారణ.
నువ్వు జరగ, నువ్వు జరుగు.
క్రీస్తు క్రీస్తు
ఆగమ్మా, అదే. లైవ్ లైవ్ ఏంటి?
5 నిమిషాలు పట్టు, ఒక 5 నిమిషాలు పట్టు. ఇప్పుడే వాయిస్ ఇచ్చింది.
మరి ముందు చెప్పాలి.
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, న్యాయం కావాలి, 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 న్యాయం కావాలి. ఖండిస్తున్నా, ఖండిస్తున్నా, పాస్టర్ ప్రవీణ్ మృతిని ఖండిస్తున్నా, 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 పాస్టర్ ప్రవీణ్ మృతిని ఖండిస్తున్నా, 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 పాస్టర్ ప్రవీణ్ మృతిని ఖండిస్తున్నా. న్యాయం కావాలి, న్యాయం కావాలి, న్యాయం కావాలి, న్యాయం కావాలి. జన్మించిన వాళ్ళమే. జరుగుతున్న దాడులను, క్రైస్తవులపై జరుగుతున్న దాడులను we want, we want, we want, we want. క్రైస్తవులపై జరుగుతున్న దాడులను, క్రైస్తవులపై జరుగుతున్న దాడులను, క్రైస్తవులపై జరుగుతున్న దాడులను we want, we want, we want, we want, we want, we want.
జరుగుతున్న దాడులను, క్రైస్తవులపై జరుగుతున్న దాడులను we want, we want, we want, we want. క్రైస్తవులపై జరుగుతున్న దాడులను, క్రైస్తవులపై జరుగుతున్న దాడులను, క్రైస్తవులపై జరుగుతున్న దాడులను we want, we want, we want, we want, we want, we want.
వెలిగించి మనం చివరి ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. ఈ నెల
We want. ఒక్కసారి మౌనంగా ఉండాలి దయచేసి. అందరూ ఒక్కసారి మౌనం పాటిద్దాం. ప్రవీణ్ కుమార్ గారి మృతి పట్ల మనందరం గౌరవాన్ని కలిగి మౌనం పాటిద్దాం ఒక నిమిషం. మన చేతిలో ఉన్న కొవ్వొత్తిని అందరూ కూడా పైకి చూపిద్దాం. ఈ కొవ్వొత్తే ప్రవీణ్ కుమార్ గారిని అనుకుందాం. ఆ కొవ్వొత్తి కరుగుతూ అందరికీ వెలుగునిచ్చినట్లుగా ప్రవీణ్ కుమార్ పగడాల గారు కూడా ఆ కొవ్వొత్తిలాగా క్రీస్తు బోధ ప్రపంచానికి చాటేవాడే నిజమైన క్రైస్తవుడు. క్రీస్తు వెలుగును ప్రపంచానికి అందించేవాడే నిజమైన క్రైస్తవుడు. ఈ యొక్క సమయంలో దయచేసి అందరూ విందాం. ఫెలోషిప్లు అందరూ కూడా ఏకముగా కూడి వచ్చారు. పాస్టర్లందరూ కూడా ఏకముగా కూడి నుంచి ఎంతో ప్రయాసంతో మీ సమయాన్ని కేటాయించి వచ్చిన ప్రతి ఒక్కరికి.
ఖమ్మంలో మీకు శుభములు తెలియపరుస్తూ ఉన్నాం. చేరువచ్చిన ఖమ్మం క్రైస్తవ సంఘాల వారికి, సంఘాల నాయకులకు మనవి చేస్తూ ఉన్నాం. ఈ శాంతి ర్యాలీ మరి తీయడానికి గల కారణం పగడాల ప్రవీణ్ గారు అకాల మరణం, మరి అది దుండగుల చేతిలో మరణించాడనే సత్యం, అనుమానాలన్నీ కూడా నిజమైపోతూ ఉన్నాయి. కనుక వాటిని ఖండనగా తెలియజేస్తూ నిరసన తెలియజేయడానికి యావత్ ఖమ్మం జిల్లా క్రైస్తవ సంఘాలన్నీ ఈ రోజున కదిలి వచ్చి ఖమ్మంలో భారీ ఎత్తున ర్యాలీ తీస్తూ ఉన్నారు. ఇది పెవిలియన్ గ్రౌండ్ నుంచి ఎన్టీఆర్ సర్కిల్ వరకు ఈ ర్యాలీని వేల మందితో మరి ముందుకు తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. న్యాయం జరిగే వరకు తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి క్రైస్తవులు వెనక దగ్గరు అనే సత్యాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాం. దయచేసి రెండు ప్రభుత్వాల వారు అలాగనే పోలీస్ శాఖ వారు, మీడియా వారు అందరూ కూడా దయచేసి గమనించాలి. ఈ న్యాయాలు అనేటువంటి ఒక మనిషికి జరిగినటువంటి అన్యాయాన్ని మనం తీవ్రంగా ఖండించడానికి అందరూ కూడా సహకారం పెంచాలని కోరుతున్నాం. మరి మతాలు వేరైనా మనం అందరం మనుషులం, మనందరం భారతీయులం, ప్రజాస్వామ్యం మన దేశం. ఎవరి విశ్వాసాలు వారికి ఉంటాయి. అందరి విశ్వాసాలని అందరం కాపాడుకోవాలి, గౌరవించుకోవాలి, అందరం కలిసిమెలిసి ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా ముందుకు కొనసాగాలని ఈ ర్యాలీని జయప్రదం చేయడానికి వచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి ఆ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీడియా మిత్రులకు, పోలీసు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను.
దారుణమైనది. ఖచ్చితంగా రోడ్డు యాక్సిడెంట్ అయితే కాదు, కావాలని ఆయన్ని హత్య చేసి చంపేశారు. తెలుగు రాష్ట్రాలు ఉన్న రెండు రాష్ట్రాలున్న గవర్నమెంట్ వాళ్ళు, హోంశాఖ డిపార్ట్మెంట్ వాళ్ళు త్వరగా సరైన విచారణ చేసి దోషులైన వారిని పట్టుకొని శిక్షించేంత వరకు రెండు తెలుగు రాష్ట్రాలు ఉన్న క్రైస్తవ సమాజం అంతా కూడా శాంతియుత ర్యాలీని రాష్ట్ర వ్యాప్తంగా చేస్తాము. మేము కూడా భారతదేశంలో ఉన్న వారమే కాబట్టి ఫేస్బుక్, యూట్యూబ్లో కూడా ఇంకా క్రైస్తవుల యొక్క మనోభావాలు దెబ్బతీసేలాగిన పోస్ట్ పెడుతున్నారు. దయచేసి పోలీస్ శాఖ వారు త్వరగా మీరు చర్య తీసుకొని అటువంటి వాళ్ళు పోస్టులు చేస్తున్న వారిని కఠినంగా శిక్షించాలి. అన్ని మతాలు భారతదేశంలో సమానమే కాబట్టి ఒక్క మతం వైపే ఉండకుండా అన్ని మతాలకి సరైన న్యాయం చేస్తారని ఖమ్మం జిల్లాలోని క్రైస్తవుల తరపున నేను కోరుకుంటున్నాను.
మరి పాస్టర్ ప్రవీణ్ గారి మరణం మాకెంతో లోటుగా ఉన్నది. అదేవిధంగా హంతకులు ఎవరనేది ఇంకా తేలవలేదు. అదే ఏరే వ్యక్తి ఎవరన్నా చనిపోతే వెంటనే పోలీసు వారు కానీ అధికారులు కానీ వెంటనే స్పందించి వారిని వెంబటే అరెస్ట్ చేస్తారు. కానీ ప్రవీణ్ గారిని చంపిన వాళ్ళు ఎవరో తెలియదని ఇంకా డీజీపీ కానీ అక్కడ ఎస్పీ కానీ ఏసీపీ కానీ పట్టించుకోకుండా ఉంటున్నారు. ఫుటేజీలు ఫుటేజీలే చూపించుకుంటూ వస్తున్నారు కానీ చంపిన వ్యక్తులను ఇంతవరకు చేరదీయలేదు. అర్జెంటుగా తొందరగా ఇంకా ఉధృతం లేకముందే, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉధృత లేకముందే చంపిన వారిని వెంటనే అరెస్ట్ చేసి వారికి సమర్పణ చెప్పే మాదిరిగా మరి వారిని తీసుకురావాలని, మరి అదే విధంగా ఆంధ్రప్రదేశ్ లో రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ముందుగా తెలియజేస్తున్నాం. అయ్యా చంద్రబాబు గారు, చాలా ఆలోచన కలిగిన వ్యక్తి నువ్వు. ప్రజల మీద ఇలాంటి దాడులు జరుగుతుంటే ఇంతవరకు ఖండించలేకపోతున్నావు. దాన్ని వెంటనే నువ్వు ఖండించి అక్కడ ఎవరైతే ఆ ప్రవీణ్ గారు చంపారో ఆ వ్యక్తులు వెంటనే వారిని స్పందించి వారిని అరెస్ట్ చేయాలని తెలియజేస్తున్నాం.
మా ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి క్రైస్తవులు, సేవకులు, సేవకురాళ్ళు అందరూ కూడా క్రైస్తవులు కూడా మేము ఒక పెద్ద ర్యాలీని మేము ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే క్రైస్తవుల మీద దాడులు ఎక్కువగా జరుగుతున్నాయి. గతించినటువంటి కొన్ని దినాల క్రితం రాజమండ్రి దగ్గర ప్రవీణ్ పగడాలని మరి ఎంత దారుణంగా జరిగిన సంఘటన మనకు తెలిసేది. ఇది నిజంగా ఇంకా మరి రిపోర్ట్ రాలేదు. దయచేసి క్రైస్తవులకి మరి దాడులు ఖండించాలి. చాలా దాడులు జరుగుతున్నాయి. మరి సేవకుల మీద, సేవకురాండ్ల మీద, దేవుని బిడ్డల మీద దాడులు జరుగుతున్నాయి. గవర్నమెంట్ వారు చర్య తీసుకొని, కేంద్ర గవర్నమెంట్ వారు కానీ రాష్ట్ర గవర్నమెంట్ వారు కానీ చర్య తీసుకొని ఈ విషయంలో క్రైస్తవులకు మీరు సహకరించాలని, ఈ విషయంలో మీరు మరి మా పట్ల మీరు జాగ్రత్తగా మీరు మా పట్ల మీరు మేలు చేయాలని మేము మనవి చేస్తున్నాను. అలాగనే ప్రవీణ్ పగడాల గురించి మీరు న్యాయ తీర్పు జరగాలి, అన్యాయ తీర్పు జరగవద్దు, న్యాయ తీర్పు జరగాలి. ఎట్టి పరిస్థితుల్లో దోషులు ఎక్కడున్నా కానీ వారిని మరి న్యాయానికి అప్పగించాలి, ఎట్టి పరిస్థితుల్లో వారు శిక్షించాలి. దయచేసి గమనించి మీరు ఎలాగైనా సరే మేలు చేయాలని మేము గవర్నమెంట్ వారిని కోరుతున్నాం. రెండు స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు కూడా మీకు కోరేది ఏంటంటే న్యాయం జరగాలి. క్రైస్తవులకు ఎట్టి పరిస్థితుల్లో మీరు దాడులు ఖండించాలి, దాడులు ఆపు చేయాలి. ఎందుకంటే మేము కూడా మానవులం, మేము కూడా ఇండియా దేశంలో పుట్టిన వాళ్ళం, మేము కూడా ప్రజా సమస్యలో మేము ఉన్నటువంటి వాళ్ళం. మేము అందరికీ మేలే చేస్తున్నాం కానీ కీడు మేము ఎవరికి చేయట్లేదు. మేము అనేక మందిని కూడా మేము కాపాడుతున్నాం, అనేక మంది గురించి మేము ప్రార్థన చేస్తున్నాం. ఇండియా దేశాన్ని గురించి, ప్రజల గురించి మేము ఎంతగానో ప్రార్థన చేసేటువంటి దేవుని బిడ్డలం, సేవకులం. మీరు మా మీద దాడులు చేయటం ఇది న్యాయపరం కాదు, ఇది మంచి పద్ధతి కాదు. దయచేసి గమనించి ఎలాగైనా సరే మీరు ఆ ప్రవీణ్ పగడాల విషయంలో గురించి మీరు ఎలాగ న్యాయం చేయాలని ఈ సందర్భంగా ఈ ఖమ్మం పట్టణం ఉన్నటువంటి క్రైస్తవులు, చుట్టుపక్కల జిల్లాలో ఉన్నటువంటి క్రైస్తవులు అందరూ కూడా ఏకంగా శాంతి ర్యాలీ మేము నిర్వర్తిస్తున్నాము. దయచేసి మీరందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలని మనం చేస్తున్నాను.
అందరికీ వందనాలు. ప్రత్యేకించి ఈ దినాన ఇంత భారీ ఎత్తున క్రైస్తవ సహోదరులు, సహోదరిమణులు, మరి నాయకులు, పాస్టర్లు, సేవకులు అందరూ కలిసి ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే 24, 20 తారీఖులలో మరి ప్రవీణ్ గారు, పగడాల ప్రవీణ్ గారు, నేనైతే పత్రికాముఖంగా కానీ చూస్తున్న ఆధారాన్ని బట్టేసి ఇది రోడ్డు ప్రమాదం కాదని, ఇది కేవలం ఇది హత్య చేశారని మేమైతే నమ్ముతున్నాం. మరి దాన్ని నిగ్గు తేల్చాల్సింది ప్రభుత్వం వారు. మరి ఆంధ్ర తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి ప్రభుత్వం, ప్రత్యేకంగా నేను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఈ యొక్క మీడియా పత్రిక సాక్షిని చెప్పేది ఏంటంటే, పగడాల ప్రవీణ్ గారు హైదరాబాద్ అనగా తెలంగాణ పట్టణంలోనే, తెలంగాణ రాష్ట్రంలో ఉంటున్నారు కాబట్టి మీరు కొంచెం శ్రద్ధ తీసుకోవాల్సిందిగా మేము ఖమ్మం జిల్లా క్రైస్తవుల తరపున సేవకులుగా మేమందరం కూడా మేము విన్నవించుకుంటున్నాం. రేవంత్ రెడ్డి గారు, మీరు దయచేసి, ఎందుకంటే వారు తెలంగాణలో పుట్టారు, తెలంగాణలో నివసిస్తున్నారు, హైదరాబాద్ పట్టణంలో, కాబట్టి మీరు కొంచెం చొరవ తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఈ యొక్క శాంతి ర్యాలీ, ఎందుకంటే న్యాయం కావాలి మాకు. చాలా మంది చాలా విధాలు చెప్తున్నారు, కానీ మేమైతే గవర్నమెంట్ వారి ద్వారా, ప్రభుత్వం ఇరు గవర్నమెంట్ ఏపీ తెలంగాణ ద్వారా మేము న్యాయం కావాలి. ఒకవేళ న్యాయం జరగకపోతే మా న్యాయాధిపతి అయిన దేవుడే ఉన్నాడు, ఆయన ఏం చేస్తాడో ఆయనే చూసుకుంటాం, ఆయనకి మేము వదిలిపెట్టగలం. ఈ మాటలు మరి మేము ముగుస్తున్నాం. అందరూ కూడా ప్రొసెషన్లో శాంతియుతంగానే మేము వెళ్తాం. ఆ పోలీసు వారికి కానీ ఇంకెవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మేమైతే ప్రొసెషన్లో శాంతియుతంగానే ఈ మార్గాన్ని ఏర్పాటు చేసుకున్నాం. దీనికి అందరూ పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా అందరూ సహకరించవలసిందిగా కోరుకుంటున్నాం.